అలా అండి, దొండకాయలు వండాలన్నా కొయ్యాలన్నా కూడా చాలా టైం తీసుకుంటుంది కదా. కొంచెం సులువు చేసుకున్నామంటే చక్కగా వండుకోవచ్చండి తక్కువ టైంలోని. ఏంటంటే మార్కెట్ నుంచి తెచ్చుకున్న వెంటనే దొండకాయల్ని శుభ్రంగా కడిగేసుకుంటూ ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసేసుకుంటే ఫస్ట్ మీకు కటింగు సులువు అయిపోతుందండి. ఇంకా మీరు మళ్ళీ వండే ముందు కట్ చేసుకోవాలంటే టైము ఎక్కువ వేస్ట్ అయిపోతుంటుంది. ఉదయం పూట అన్ని పనులతో పాటు ఈ పనులు చేయాలంటే టైం వేస్ట్ అయిపోతుంది. ఇలా టప్పర్వేర్ డబ్బాలు మనం తీసుకున్నాం అనుకోండి, మనకి ఇలాంటి వాటికి చాలా ఉపయోగపడతాయండి. ఇలా సన్నగా కట్ చేసేసుకొని వాటిని డబ్బాలో పెట్టేసుకొని టైట్ జారండి, ఇంకా గాలి కూడా వెళ్ళదు. ఇంకా దానికి మూత గట్టిగా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. దీనివల్ల ఏమవుతుందంటే వంట చాలా తేలిగ్గా చేసేసుకోవచ్చు అన్నమాట. కష్టం అనిపించదు, టైం కలిసి వస్తుంది. నాలుగు రకాలు ఎక్కువ చేయడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా పెట్టేసుకున్నాక మనం ఎప్పుడు వండాలనుకుంటే అప్పుడు దళసరి కళాయి పొయ్యి మీద పెట్టేసి, ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఇగురు కూరకేసినంత ఆయిలే వేసేసి తాలింపు గింజలు కూడా జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు అంతేనండి. తాలింపు గింజలు అంతకంటే ఎక్కువ వేయక్కర్లేదు. ఏంటంటే అవి వేగిన తర్వాత ఈ దొండకాయలు ముక్కలు చేసి వేసేసేయండి. ఈ ఫ్లేవర్ కోసం, అంటే దొండకాయల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సాల్టు పసుపు కూడా వేసేసేసి కాస్త ఒకసారి కలిపేసి మూత పెట్టేసి అలాగా సగ్గనివ్వండి. ఈ కూర చేయాలి అంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం స్టార్టింగే ఒక పొయ్యి మీద ఇది పెట్టేసుకోవాలండి. కూర సన్న సగ మీద సగ్గినట్టుగా ఏగనివ్వాలన్నమాట. అడుగు కొంచెం అంటుకున్నది అనుకోండి, రెండు డ్రాపులు వాటర్ వేస్తే చాలు, అడుగు అంటుకోకుండా ఉంటుంది. లాస్ట్లో బాగా వేగిన తర్వాత కారం వేసి మరో రెండు నిమిషాలు అలా సన్న సగ మీద ఏగనిస్తే చక్కగా కూర ఫ్లేవర్ బయటకు వచ్చి అసలు చాలా టేస్టీగా అనిపిస్తుంది అన్నమాట. ఇగురు కూరలు ఇష్టపడలేని వాళ్ళు, ఫ్రైలు అంటే ఇష్టపడే వాళ్ళకి ఎక్కువ నూనెతో పని లేకుండా ఇలాంటి వేపులు చాలా బాగుంటాయండి. అయిపోయిందండి, అంతే. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.